Hi guys, so ఇప్పుడు నేను మార్కెట్కి వెళ్ళి ఫ్రూట్స్ అనేవి తీసుకొని వచ్చాను అనమాట. చూసారు కదా, అన్ని మంచి మంచి ఫ్రెష్ ఫ్రూట్స్ అండ్ టొమాటోస్ కూడా తీసుకున్నాను. ఇవన్నీ కలిపి నాకు ఎంత పడినాయి అనుకుంటున్నారు చెప్పండి. సో ఇవన్నీ కలిపి నాకు 6 పౌండ్స్కి వచ్చాయి అనమాట. చాలా చాలా better. 1 2 3 4 5 6 7 7 fruits, 7 types of fruits నాకు 6 పౌండ్స్కి వచ్చాయి. నిజంగా చాలా బెటర్ అనమాట. ఇవే ఫ్రూట్స్ నేను ఆస్డా, టెస్కో ఇలాంటి స్టోర్స్ లో తీసుకోవాలంటే నాకు 13-14 పౌండ్స్ వరకు పడుతుంది. బట్ మార్కెట్ లో ఏంటంటే చాలా తక్కువ ఉంటాయి అనమాట. బౌల్ 1 పౌండ్ అని, లేదంటే 2 బౌల్స్ కలిపి 1.5 అని అలా దొరుకుతాయి మనకి. If in case మీరు UK లో ఉంటే try to buy from markets అనమాట. మార్కెట్ లో చాలా తక్కువ ప్రైస్ దొరుకుతుంది లోకల్ మార్కెట్స్ లో. ఎవ్రీ సిటీకి, ఎవ్రీ టౌన్ కి, లేదంటే పెద్ద పెద్ద సిటీస్ అయితే ఎవ్రీ ఏరియాకి కూడా మనకి మార్కెట్స్ అవైలబుల్ ఉంటాయి కదా. సేమ్ ఇండియాలో రైతు బజార్ అవన్నీ ఉంటాయి కదా, అలానే ఇక్కడ మార్కెట్ అంటారు. కానీ కొనేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అంటే కొంచెం పాడైపోయినవి అలాంటివి కూడా అమ్ముతూ ఉంటారు. మనం అవన్నీ చూసుకొని వెతుక్కొని మంచిగా కొనుక్కుంటే మనకి చాలా అఫోర్డబుల్ ప్రైస్ లోనే మనం మంచిగా హెల్తీ ఫ్రూట్స్ అవన్నీ తినొచ్చు. Yeah, that's it for this video. Thank you so much.